నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్దంతి వేడుకల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పొదలకూరులో ఘనంగా నిర్వహించారు పట్టణంలోని పంచాయతీ బస్ స్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలను నాయకులు గుర్తు చేశారు ఈ సందర్భంగా మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల వ్యవధిలోనే అధికారంలోకి వచ్చారని పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు కష్టజీవుల కన్నీళ్లు అన్నార్థుల ఆకలి నుంచి టీడీపీ పుట్టిందని పేదలకు ఉపయోగపడే పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం టీడీపీని స్థాపించారని తెలిపారు ప్రాంతాలు వేరైనా తెలుగు వారంతా ఒకటేనని నిరంతరం నందమూరి తారక రామారావు చాటారని చెప్పారు నాయకుడిగా ముఖ్యమంత్రిగా ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు పండ్లు బ్రెడ్లు అందజేశారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు బొద్దలూరు మల్లికార్జున నాయుడు మైనార్టీ నాయకులు జమీర్ బాషా డేగా రెడ్డి టీడీపీ అభిమానులు పాల్గొన్నారు

మేమందరం దీక్ష భూమి చెప్పే వెనుకనే రానున్నది రానున్న పద్దెనిమిది నాటికి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారం చేపడుతుందని అన్న నందమూరి తారక రామారావుకి అధికారంతో ప్రజా విజయంతో నివాళులు అర్పిస్తామని తెలియజేయడం జరిగింది ఈ రోజు అన్నకి ఘనంగా తెలుగుదేశం పార్టీ నుంచి నివాళులు అర్పిస్తూ కార్యకర్తల పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం ప్రజల యొక్క పేద ప్రజల అభ్యున్నతి కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని అన్న ఆశయ సాధన కోసం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రామన్న రాజ్యం కోసం చంద్రన్న పాలన మెరుగ్గా చేస్తూ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు జల్లాలని వారికి వారి ఆశయ సాధన రామారావు గారి ఆశయ సాధన కోసం పనిచేయాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోమేణి చంద్రమోహన్ రెడ్డి గారు ఆనాడు తెలుగు గంగ నందమూరి తారక రామారావు ఆయనలో వచ్చిన ఆ ఫలాలు ఈ మండలానికి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రావడం జరిగింది ఆనాడు తారక రామారావు గారు నిర్మించినటువంటి తెలుగు ప్రాజెక్ట్ నుంచి కోర్తవేట దూరంలో ఆ డ్యామ్ కింద అనేక గ్రామాలు ఆ సాగునీరుని వినియోగించుకునేటువంటి పరిస్థితి లేక లేకుండా అనేక ప్రభుత్వాలు మారిన అనేక మంది నాయకులు ఇక్కడ శాసనసభ్యులుగా మంత్రులుగా పదవీ పదితలు చేపట్టిన మన ప్రీతమ్మ నాయకుడు సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీక్షతో పనిచేసి ఈరోజు కండలేరు ఎడమ కాలోకి లిఫ్ట్ గాని దక్షిణ కాలోకి పరోపలు కానీ నీటి సస్యశ్యామలంగా ఈ మండలాన్ని తీర్చిదిద్దినటువంటి చంద్రమోహన్ రెడ్డి అదే దీక్షతో మిగిలిన అన్ని గ్రామాల్లో కానీ తాగునీరు తాగునీరు అందించేదానికి ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తామని అభివృద్ధిలో తిరుగులేని చంద్రమోహన్ రెడ్డి ఎన్ని కార్యక్రమాలు ఈ మండలంలో చేసినా ఈరోజు పేద ప్రజల అభ్యున్నతకై హాస్పిటల్ అభివృద్ధి చేసిన హాస్పిటల్లో ఈరోజు ఈ విద్యా అభివృద్ధి కోసం అనేక కాలనీలు ఎస్టీ కాలనీలు ప్రత్యేకంగా స్కూల్ ఏర్పాటు చేయించిన నీటి సార్ పాలుదలకు తాగునీరు మినరల్ వాటర్ ఇచ్చిన అన్ని చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినాయి ఇక్కడ పనిచేసినటువంటి